Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సుందర నీ వంటి దివ్య స్వరూపము. కథ మొదలు పెడదాం. రాంబాబు అని అందరూ పిలిచే మా అన్నగారి అబ్బాయి రామచంద్రరావుకి ముప్పై నాలుగేళ్ళు. అమెరికాలో పెద్ద ఉద్యోగం, మంచి పొడవు, అందం అన్నీ ఉన్నాయి. నీ ఎరుకలో ఏదైనా మంచి సంబంధం ఉంటే చెబుదు అంటూ సుబ్రహ్మణ్యం చెవిలో ఉదయాన్నే ఫోన్ చేసి ఊదాడు రాజారావు. ముప్పై నాలుగేళ్ళు అంటున్నావు, ఇంకా ఎందుకు పెళ్ళి కాలేదంటావు? ఏవైనా లోపమా లేక లవ్ ఫెయిల్యూరా? మరీ కాక ఇంకెవరికైనా తగులుకొని వదిలేశాడా? మొహమాటం లేకుండా అడిగేశాడు సుబ్రహ్మణ్యం. పెళ్లి సంబంధాలు చూడాలంటే ఆ మాత్రం అన్ని వివరాలు తెలియాలి. లేదంటే తర్వాత ఏమైనా తేడా వస్తే అమ్మాయి తరపు వాళ్ళు చీల్చి చెండాడేస్తారు. అబ్బే, అలాంటివి మా ఇంటా వంటా లేవు. చెప్పానుగా మా వాడు అందంగానే ఉంటాడని. మరైతే ఎందుకు పెళ్ళి కాలేదంటావు? అదో పెద్ద కథ. చూసావా, ఇప్పుడే ఏమీ లేవు అన్నావు, అంతలోనే మళ్ళీ పెద్ద పెద్ద కథ అంటున్నావు. పూర్తిగా చెప్పు నాయనా రాజారావు. పెద్ద కథ అంటే మరీ పెద్దది కాదనుకో, కానీ అలా అని అంత విషయమూ లేదు. కొన్ని కొన్ని అలా కలిసి పెళ్ళి కాలేదు అంతే. ఆ కొన్ని కొన్ని ఏంటో చెప్పవయ్యా మగడా. అంటే మా ఇంట్లో కొందరి పేర్లు పెద్దవి కదా, ఆ విషయం నీకు తెలుసు. మా వాడి పేరు కూడా అలాగే చాలా పెద్దదిగా పెట్టారు. అందువల్ల ఆ పేరు ఎవరూ పలకలేక ముద్దుగా రాంబాబు అని పిలవడం మొదలుపెట్టారు. దానితో ఎవరైనా పేరు అడిగితే ఒకసారి రాంబాబు అని, మరొకసారి రామచంద్రరావు అని, ఇంకోసారి చిదానంద సుబ్రహ్మణ్య పరమేశ్వర రామచంద్రరావు అని అలా ఇలా చెప్తూ ఉంటే వాడి మీద వాడి పేరు మీద అనుమానం వచ్చి కొన్ని సంబంధాలు ఆగిపోయాయి. ఇదేదో వింతగా ఉందయ్యా. సర్లే, ఇంకా ఇంకా అంటే అబ్బాయి పొడవు అని చెప్పాను కదా, వాడి పక్కన అమ్మాయిలే కాదు, వాడి అమ్మా నాన్న నుంచున్న పొట్టిగానే కనిపిస్తున్నారు. అందుకని కూడా సంబంధాలు ఆగిపోయాయి. ఇది నిజమేనయ్యోయ్. ఒక స్థాయికి మించి పొడవుంటే అమ్మాయి దొరకడం కష్టమే. ఇంకేంటి, చెప్పానుగా అందంగా ఉంటాడని. అందుకని తనకన్నా అందమైన తనలాగే చదువుకున్న అమ్మాయి కావాలి అని చాలా కాలం వెతికాడు.
అందం అంటే చదువు కుదర్లేదు. చదువుంటే అందం కుదర్లేదు. ఈ రెండూ ఉంటే పొడవు కుదర్లేదు. మొత్తానికి మావాడికి పెళ్ళి కుదర్లేదు. విషయం ఏమైనా గానీ నీలో ఒక కవి కనిపిస్తున్నాడు. ఆ చెప్పడం మర్చా, మా వాడికి ఈ కవిత్వం కూడా ఉంది. తను ఒక పెద్ద కవిని అని తన భావాలు అందరూ అర్థం చేసుకోలేరు అని ఏవేవో కవితలుగా పుంఖానుపుంఖాలుగా రాసి సోషల్ మీడియాలో జనాల మీదకి వదిలేస్తూ ఉంటాడు. వాడి కవిత్వానికి భయపడి కొన్ని సంబంధాలు దూరమయ్యాయి. మీ వాడిలో చాలా విషయం ఉందయ్యా కాస్త వెటకారంగానే అన్నాడు సుబ్రహ్మణ్యం. అదే కదా ఇప్పుడు కొంప ముంచుతుంది. అవును, కొంప అంటే గుర్తొచ్చింది. మావాడు అమెరికాలో ఇల్లు కూడా కొనుక్కున్నాడు. ఇంకేం మరీ మంచిది. కనీసం అందుకైనా సంబంధం కు కుదిరి ఉండాలి కదా. అంటే అక్కడ ఇల్లు కూడా కొనుక్కున్నాడు అంటే భవిష్యత్తులో ఎప్పటికీ ఇండియా రాడు అని భావించి మరికొన్ని సంబంధాలు దూరమయ్యాయి. ఏమిటోనయ్యా మీ వాడి విషయంలో పాజిటివ్ పాయింట్లన్నీ నెగిటివ్ పాయింట్లుగా మారిపోతున్నాయి. ఇలాంటప్పుడు మరి ఎలాంటి సంబంధం కావాలి? ఆ మరో విషయం, మా వాడికి మొన్నటిదాకా కాస్త కులపిచ్చి కూడా ఉంది. ఓహో, అది కూడానా? అప్పుడు మీ కులంలో వాళ్ళు ఎవరో ఒకరు దొరికి ఉండాలి కదా. వాడి కర్మానికి అది కూడా జరగలేదు. ఇంకప్పుడు మీ వాడికి ఎలాంటి అమ్మాయి కావాలంటావ్? అంటే ఇలాంటి అలాంటి అంటూ కండిషన్లు పెట్టడానికి ఇప్పుడు మావాడి కండిషన్ ఏమీ బాగాలేదు. అదేంటి, ఏమైనా జబ్బు వచ్చిందా? ఆ విషయం నువ్వు ఇంతవరకు చెప్పనేలేదు. జబ్బు అంటే జబ్బు కాదు, పెళ్ళి కాలేదన్న ఫ్రస్ట్రేషన్ వల్ల కాస్త డిప్రెషన్లో ఉన్నాడు. ఓహో, అమెరికాలో డిప్రెషన్ అంటారేమో, మన దగ్గరైతే పిచ్చని తింగరోడని కూడా అంటారు కదా. సర్లే, ఏదైతేనేం ఇప్పుడు ఎలాంటి అమ్మాయి కావాలి? చెప్పానుగా, ఏ విధమైన కండిషన్లు లేవు. ఇంకా లేటైతే ఎక్కడ మరో అబ్బాయిని పెళ్ళి చేసుకుంటాడో అని భయపడి చస్తున్నారు వాడి అమ్మ నాన్న. అందుకని అమ్మాయి అయితే చాలు, కట్నాలు కానుకలు అన్నీ ఎదురు ఇచ్చుకుంటాడు. అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. కాస్త తొందరగా సంబంధం వెతికి పెట్టు నాయనా బ్రతిమాలాడు రాజారావు. సరే, ఇంత దిగి వచ్చాడు అంటే నేను ప్రయత్నం చేస్తాను. కానీ చాలా సందర్భాల్లో వింటూ ఉంటాంగా, అరగంట క్రితం హార్ట్అటాక్ వచ్చిన వాడిని హాస్పిటల్కు తీసుకువస్తే మీరు ఒక గంట క్రితం తీసుకొస్తే పేషెంట్ బతికేవాడు అని చెప్పినట్టు మీ వాడికి ఈ జ్ఞానోదయం పదేళ్ల క్రితం వచ్చి ఉంటే ఈ పాటికి పిల్లల్ని స్కూల్కు తీసుకెళ్తూ ఉండేవాడు.
సర్లే, జరిగిందేదో జరిగింది. నా ప్రయత్నం నేను చేస్తాను. కనీసం మీ వాడి కోసం కాకపోయినా నీకోసం చేస్తా హామీ ఇచ్చాడు సుబ్రహ్మణ్యం. కొంప ముంచేస్తావ్ నాయనా! నా కోసం పిల్లని చూస్తే మా ఆవిడ నిన్నూ నన్నూ కలిపి చంపేస్తుంది. చూసేదేదో కాస్త ఆ అబ్బాయికి సంబంధం చూడు సరేనా? భయపడుతూ చెప్పాడు రాజారావు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.